అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో చిదంబర రహస్యం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఎందుకు దానిని అలా పిలుస్తారో తెలుసుకుందాం. మీరు ఒక సముద్రం ఒడ్డున నిలబడి ఉన్నప్పుడు మీకు ఎదురుగా సముద్రం, ఆకాశం రెండు కలుస్తున్నట్లుగా ఉంటుంది. మన కనులకి దూరం పెరిగే కొద్దీ ఆ తర్వాత కలుస్తాయని అనిపిస్తుంది. కానీ ఆకాశం పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఎంత దూరం వెళ్ళినా మనకు దూరం వెళ్తున్నట్లుగానే కనిపిస్తుంది. కానీ ఎప్పటికీ పట్టుకోవడం సాధ్యం కాదు. అదే ఆకాశలింగం. మన నేత్రాలకు ఈశ్వరుణ్ణి చూస్తున్నంతకాలం నీకు దగ్గరగా ఉన్నట్లుగానే కనిపిస్తాడు. కానీ ఎప్పటికీ శివుణ్ణి పట్టుకోలేం. నేను చిదంబరం దర్శనానికి వెళ్ళినప్పుడు ఒక చిన్న ఆలయంలో తెర తొలగించి హారతిస్తే కళ్ళకి అద్దుకున్నాను. మొదటిసారి వెళ్ళినప్పుడు అది స్వామివారి ఆలయం అని తెలియదు. అక్కడికి వచ్చిన స్థానిక భక్తులను అడిగి తెలుసుకున్నాను. దర్శనమై సంతోషించాను. శివుడు కనప వినపడడు, సర్వం ఆయనే. కనులు చూసినంత మాత్రాన అది నిజం కాదని, మాయని, ఆ మాయ తొలగిపోతేనే ఆకాశలింగం దర్శనం అవుతుంది. ఆ మాయ తొలగించుకోవాలంటే ఆత్మదర్శనం చేసుకోవాలి. ఎన్నో వింతలు విశేషాలకు అనువైన స్థలం చిదంబర దేవాలయం. తమిళనాడు రాష్ట్రంలో చిట్ట చివరి ఆలయం కూడా చిదంబరం. నేను వెళ్ళిన రోజున రాత్రి ఎనిమిదిన్నర ప్రాంతంలో శివపార్వతుల కళ్యాణం జరిగింది. ఆత్మదర్శనం చేసుకోవాలంటే సన్యాసులకు మాత్రమే సాధ్యమవుతుందనేసి అనుకుంటారు. కానీ గృహస్థులు కూడా ఆత్మదర్శనం చేసుకోవచ్చు అని నా యొక్క అభిప్రాయం. మీరు ఆ యొక్క నటరాజు విగ్రహాన్ని చూసినట్లయితే ఎన్నో అద్భుత రహస్యాలు దాగి ఉంటాయి. పరమశివుడు అరవై నాలుగు కళల్లో ప్రసిద్ధి చెందినవారు. అమ్మవారు ఒక్క కళలోనూ సిద్ధురాలు కాదు. భర్త తర్వాతనే ఏదైనా అని తెలియజేస్తుంది. నటరాజస్వామి విగ్రహం సమీపంలో చీకటిలో శూన్య ప్రదేశంలో ఉన్నట్లు కనిపిస్తుంది. ఆ శూన్యమే ఆకాశలింగానికి సంకేతం.